Hi friends, myself Eshwar. So gamechanger నుంచి ఒక అప్డేట్ వచ్చింది. అప్డేట్ ఏంటంటే అఫీషియల్గా ఇప్పటి వరకు ట్విట్టర్లో అందరికీ సపరేట్గా పేజెస్ ఉన్నాయి. ఇప్పుడు రిలీజ్ అవుతున్నటువంటి దేవరాకి సపరేట్గా హ్యాండిల్ ఉంది, అలాగే పుష్పకి కూడా సపరేట్గా హ్యాండిల్ ఉంది, గేమ్ చేంజర్కే లేదు. సో game changer కూడా అఫీషియల్గా హ్యాండిల్ అనేది నిన్న పెట్టడం జరిగింది. సో ఎగ్జైటింగ్ అప్డేట్ రాబోతుంది. సాంగ్ అందరికీ తెలిసిందే కదా, so game changer second single మన ముందుకు రాబోతుందని చెప్పేసి సో వాళ్ళు ఈ సాంగ్ నుంచి అఫీషియల్గా పేజ్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. దగ్గర దగ్గర ఫోర్టీన్ కే ఫాలోవర్స్ నిన్న ఈవినింగ్ వాళ్ళు ప్రకటించడంతో వెంటనే ఇప్పటి వరకు చూసుకుంటే fourteen K to fifteen K వరకు ఫాలోవర్స్ వచ్చేసారు. సో త్వరగా ఫాలో అయిపోండి. అఫీషియల్గా మనకి ఏ అప్డేట్ వచ్చినా సరే ఆ game changer అఫీషియల్ అనేటువంటి పేజ్ నుంచే మనకి వస్తుంటాయి. సో ఇప్పటి నుంచి సో సెకండ్ సాంగ్ ముందుగా ప్రోమో రిలీజ్ చేద్దామనేటువంటి ఆలోచనలో ఉన్నట్లుగా తెలుస్తుంది టీము. సో ఆ ప్రోమో ఒక రేంజ్లో ఉంటుంది, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. game changer తాలూకు హై అనేది, game changer తాలూకు రేంజ్ ఏంటి అనేది అందరికీ తెలిసేలాగా ఆ సాంగ్ ఉండబోతుంది. సో తమన్ కెరియర్లోనే game changer ఆల్బమ్ అనేది ఒక మెమరబుల్ ఆల్బమ్. సో shankar గారి ఆల్బమ్స్ ఎలా ఉంటాయో మన అందరికీ తెలుసు కదా. సో ఆ రేంజ్లో ఆల్బమ్ ఉండబోతుంది అనమాట. సో సెకండ్ సాంగ్ వచ్చేసి ఆ సాంగ్లో చాలా స్పెషాలిటీస్ ఉన్నాయి. ముఖ్యంగా ramcharan స్క్రీన్ ప్రెజెన్స్ అంటే అదొక సెట్ సాంగ్ కాదు, అదొక మంచి సిచ్యువేషనల్ సాంగ్. మనకి పోస్టర్ వచ్చింది కదా, మీరు చూసే ఉంటారు పోస్టర్. రెడ్ టవల్ కట్టుకొని ఫార్మల్స్ వేసుకొని రామ్ నందన్ అనేటువంటి క్యారెక్టర్ తాలూకు పాట అది. సో చాలా హై ఉండబోతుంది అనమాట. అలాగే ఎయిటీ సెకండ్స్ వరకు నాన్ స్టాప్గా మా సోషల్ మీడియాలో వైరల్ అయ్యిందే. ఇంకొక ఎగ్జైటింగ్ న్యూస్ ఏంటంటే మెగాస్టార్ చిరంజీవి గారి వీణ స్టెప్ కూడా దానిలో ఉండబోతుందని చెప్పేసి తెలుస్తుంది. మరి అది ఎంతవరకు నిజమో తెలియదు కానీ అదొక మంచి హై ఇచ్చేటువంటి మంచి స్టెప్. ఫ్యాన్స్ అందరికీ కూడా, ముఖ్యంగా మెగా ఫ్యాన్స్ అందరూ హై అవుతారు. సో ఆ స్టెప్ ramcharan వేశారు అని చెప్పేసి తెలుస్తుంది, అంటే మాట్లాడుకుంటున్నారు, అది ఎంతవరకు నిజమో తెలియదు. సో ఎయిటీ సెకండ్స్ వరకు నాన్ స్టాప్గా సింగిల్ టేక్లో ఆయన సెట్స్లోనే ఆ స్టెప్ వేశారంట. సో అది ఒక హుక్ స్టెప్గా రిలీజ్ చేస్తారా, లేకపోతే అంత లెంతీ స్టెప్ థియేటర్లో చూపిస్తారా, లేకపోతే వీణ స్టెప్ కనుక ఉంటే వీణ స్టెప్ మనకి ప్రోమోలో వదులుతారా, లేకపోతే ఫుల్ సాంగ్లో ఒక హుక్ స్టెప్ కింద వదులుతారా, అది మరి హుక్ స్టెప్ ఏంటి అనేది చాలా డౌట్స్ ఉన్నాయి. పాట వరకు మాత్రం చాలా గ్రాండియర్గా ఉండబోతుంది. ఆ పిక్చర్లోనే ఆ ఫెస్టివల్ వైబ్ అనేది మాత్రం కనిపిస్తుంది. ఫ్యాన్స్ అందరూ చాలా ఈగర్గా ఎదురు చూస్తున్నారు. సో ఈ వీక్లోనే మనకి ప్రోమో వచ్చే ఉంది. నాకు తెలిసి ఒక టూ డేస్లో, నాకు తెలిసి రేపు కానీ ఎల్లుండి కానీ ప్రోమో వచ్చేస్తుంది. ఈరోజు నాకు తెలిసి ఈరోజు ఈవినింగ్ అనౌన్స్ చేస్తారేమో ప్రోమో టైమింగ్ అదంతా, పోస్టర్ అదంతా అని నేను అనుకుంటున్నాను. సో మెయిన్లీ ఫ్యాన్స్ అందరూ చేయాల్సింది ఏంటంటే ఆ game changer అఫీషియల్ పేజ్ అయితే ఉందో అది ఫాలో అవ్వండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా ఉంది, అక్కడ కూడా ఫాలో అవ్వండి. మనకి game changer నుంచి వచ్చే ప్రతి అప్డేట్ ఆ పేజ్ నుంచి రానుంది.